మన శరీరంలో ఎన్ని కేజీల కొవ్వు ఉందో ఈ చిన్న టెక్నిక్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. బరువు తగ్గడానికి ట్రై చేస్తుంటే ఇప్పుడే ఈ వీడియో సేవ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలే చాలా వీడియోలు చూడటానికి నా పేజ్ని ఫాలో అవ్వండి. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఓపెన్ అవ్వగానే మొదట వచ్చే వెబ్సైట్ calculator.net కనబడుతుంది. ఇందులో మీ age, height, weight, neck size, waist size ఇచ్చి ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ వస్తుంది. దానిని 100తో డివైడ్ చేసి బాడీ వెయిట్తో గుణిస్తే బాడీలో ఎన్ని కేజీల ఫ్యాట్ ఉందో తెలుస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బరువు తగ్గడానికి ప్రయత్నిస్తుంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే బరువు తగ్గడానికి ఎవరికైనా గైడెన్స్ కావాలి అంటే గైడ్ మీ అని కామెంట్ చేయండి లేదా డైరెక్ట్ మెసేజ్ చేయండి.